శ్రీరామచంద్రాయ నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము 97వ సర్గము. రావణాసురుని విజృంభణకు తట్టుకొనలేక వానరయోధులు పారిపోవుచుండగా చూచి సుగ్రీవుడు రణరంగమున ప్రవేశించుట, ఆ వానరవీరునితో తలపడి విరూపాక్షుడు నిహతుడగుట. ఆ విధముగా దశగ్రీవుని బాణములకు క్షతగాత్రులైన ఆ వానరవీరులతో రణభూమి అంతయును నిండిపోయినది. ఏకైక వీరుడైన రావణుని యొక్క దుస్సహమైన శరప్రహారములకు వారు మండుచున్న అగ్నిజ్వాలలకు మిడుతలవలే తట్టుకొనలేకపోయిరి. వాడి అయిన రావణుని బాణములకు దెబ్బతినిన ఆ వానరయోధులు దావాగ్ని జ్వాలల మధ్య చిక్కుపడి దహించబడుచున్న ఏనుగుల వలె గగ్గోలు పెట్టుచూ పరుగులు తీయసాగిరి. పెనుగాలులు మహామేఘములను వలె ఆ రావణుడు కపివీరులను దెబ్బతీయుచూ ఆ రణభూమియందు అంతటను వీరవిహారమునర్పసాగెను. ఆ రాక్షసరాజు వానరయోధులతో తీవ్రముగా పోరుసలిపి వేగముగా విజృంభించుచూ సమరభూమియందు శ్రీరాముడు ఉన్న ప్రదేశమునకు చేరెను. కదనరంగమున దెబ్బతిని పరుగులు తీయుచున్న ఆ వానరయోధులను గాంచి సుగ్రీవుడు సేనాశిబిర రక్షణ భారమును సుషేణునకు అప్పగించి స్వయముగా తాను తీవ్రముగా యుద్ధము చేయుటకు సంకల్పించెను. పిమ్మట సుగ్రీవుడు తన అంతటి ఆ వానరవీరుని శిబిరమునందుంచెను. పిమ్మట ఆ వీరుడు ఒక మహావృక్షమును చేబూని శత్రువును అనగా రావణుని ఎదిరించుటకై బయలుదేరెను. అంతట యోధాధిపతులందరునూ వివిధములగు వృక్షములను మహాపర్వతములను పెకలించి తీసుకొనిరి. పిదపవారు సుగ్రీవునకు వెనుక భాగమునందును ఇరు ప్రక్కలను చేరి ఆయనను అనుసరించిరి. మహాత్ముడైన ఆ సుగ్రీవుడు యుద్ధరంగమున అడుగిడిన వెంటనే తీవ్రముగా గర్జించుచు వివిధ రాక్షసయోధులను వేర్వేరుగా పడగొట్టుచూ పురోగమించెను. మహాకాయుడైన ఆ వానరరాజు ప్రళయకాలమునందు జంఘామారుతము ఉవ్వెత్తుగా పెరిగిన మహావృక్షములను వలె రాక్షసయోధులను చిన్నా భిన్నమనర్చెను. మేఘము వనమునందలి పక్షులపై వడగండ్లవాన కురిపించినట్లు ఆ వానరరాజు రాక్షస సేనలపై శిలావర్షమును కురిపించెను. కపిరాజు ప్రయోగించిన ఆ రాళ్ల వర్షముల ధాటికి నిశాచరయోధుల తలలు బ్రద్దలై ఖండింపబడిన పర్వతముల వలె నేలకొరిగిరి. సుగ్రీవుని పరాక్రమ పటిమకు తట్టుకొనలేక భంగపడిన రాక్షసులు గగ్గోలు పెట్టుచూ రణభూమియందు పడిపోవుచుండిరి. అంతటా ధనస్సును చేబూనియున్న దుర్ధర్షుడైన విరూపాక్షుడు అను రాక్షసుడు తన పేరును బలపరాక్రమములను ప్రకటించుచూ రథము నుండి దిగి ఏనుగుపై నెక్కెను. మహారథుడైన ఆ విరూపాక్షుడు గజాధిరూఢుడై భయంకరముగా గర్జించుచూ వానరుల మీదికి విజృంభించెను. అతడు రణభూమియందు సుగ్రీవునిపై తీవ్రములైన బాణములను ప్రయోగించెను. అతడు అట్లు విజృంభించుచూ ఆందోళనతోనున్న రాక్షస యోధులలో సంతోషమును నింపెను.
వానరరాజైన సుగ్రీవుడు ఆ రాక్షసుని వాడి అయిన బాణప్రహారములకు తీవ్రముగా దెబ్బతినెను. పిమ్మట అతడు మిగుల క్రోధావేశముతో తీవ్రముగా గర్జించుచూ విరూపాక్షుని వధించుటకు నిశ్చయించుకొనెను. మిగుల పరాక్రమశాలియు వీరుడును అయిన ఆ కపిరాజు ఒక వృక్షమును పెకలించి తీసుకొని తనకు ఎదురుగానున్న విరూపాక్షుని గజముపై దెబ్బతీసెను. సుగ్రీవుడు విసరివేసిన వృక్షము యొక్క తాకిడికి మిక్కిలి దెబ్బతినిన ఆ మహాగజము ఒక బారెడు దూరము వెనుకకు జరిగి ఆక్రోశించుచూ కూలబడిపోయెను. పరాక్రమవంతుడైన విరూపాక్షుడు గాయపడిన ఆ ఏనుగుపై నుండి దిగి శత్రువైన సుగ్రీవునకు అభిముఖముగా పురోగమించెను. యుద్ధకుశలుడైన ఆ రాక్షసుడు ఖడ్గమును డాలును చేబూని వీరావేశముతో కవ్వించుచూ క్రమముగా రణరంగమున నిశ్చలుడై నిలిచియున్న సుగ్రీవుని సమీపించెను. అంతటా ఆ సుగ్రీవుడు విరూపాక్షుని చేష్టలకు మిగుల క్రుద్ధుడై మేఘము వలె విశాలమైన ఒక పెద్ద బండను తీసుకొని ఆ రాక్షసునిపై విసరెను. అంతటా ఆ రాక్షస శ్రేష్ఠుడు తనపై పడబోవుచున్న ఆ శిల నుండి తప్పించుకొని ఒడుపుతో పరాక్రమించి ఖడ్గముతో కపిరాజును కొట్టెను. బలశాలి అయిన ఆ రాక్షసుని ఖడ్గప్రహారమునకు సుగ్రీవుడు ఎంతయో గాయపడెను. ఆ దెబ్బకు ఆ వానరవీరుడు ఒక క్షణకాలము పాటు స్పృహను కోల్పోయిన వాని వలె ఉండిపోయెను. వెంటనే లేచి అతడు పిడికిలి బిగించి మహాసంగ్రామమునందు విరూపాక్షుని వక్షస్థలముపై బలముగా దెబ్బతీసెను. ఆ ముష్టి ప్రహారమునకు మిక్కిలి దెబ్బతినిన ఆ నిశాచరయోధుడు మిగుల క్రుద్ధుడై సేనాగ్రభాగమున నిలిచియున్న సుగ్రీవుని యొక్క కవచమును తన ఖడ్గప్రహారమునకు గురిచేసెను. అంతటా ఆ కపిరాజు పాదములు తొట్టుపడగా క్రిందపడెను. అట్లు క్రిందపడిన సుగ్రీవుడు వెంటనే లేచి ఆ రాక్షసునిపై అరచేతితో చరచెను. ఆ శబ్దము భయంకరమైన పిడుగుపాటు ధ్వనిని తలపింపజేసెను. వెంటనే ఆ రాక్షసుడు సుగ్రీవుని అరచేతి దెబ్బకు తట్టుకొని నేర్పుతో బయటపడి వానరరాజు వక్షస్థలముపై పిడికిలితో కొట్టెను. ఆ రాక్షసుడు తన అరచేతి దెబ్బ నుండి బయటపడుట చూచి సుగ్రీవుడు రెచ్చిపోయెను. పిమ్మట ఆ నిశాచరుడు ఏమరపాటుతో ఉండుట గమనించి ఆ వానరోత్తముడు అతని ఫాలభాగమున అరచేతితో బలముగా దెబ్బతీసెను. వజ్రాయుధము వంటి ఆ అరచేతి దెబ్బకు ఆ రాక్షసుడు రణభూమియందు పడిపోయెను. రక్తసిక్తమైన దేహము గల విరూపాక్షుని యొక్క నవరంధ్రముల నుండి సెలయేటి జలధారల వలె రక్తము పెల్లుబికెను. వెంటనే అతడు గ్రుడ్లు తేలవేసెను. అతని దేహము నుండి నురుగులతో కూడిన రక్తము స్రవింపసాగెను. కనుగ్రుడ్లు బయటికి వచ్చుటచే ఆ విరూపాక్షుని రూపము వికృతముగా నుండుటను ఆ వానరులు చూచిరి. నేలపై పడియున్న ఆ విరూపాక్షుని దేహము ఎగిరి ఎగిరి పడుచుండెను. అటునిటు ప్రక్కలకు పొరలుచుండెను. దేహమంతయు రక్తసిక్తమైయుండెను. అతడు దీనముగా విలపించుచుండెను. అట్టి స్థితిలోనున్న అతనిని ఆ కపివరులు చూచిరి. ఈ విధముగా మహావేగము గల అపారమైన వానర రాక్షస సేనలు తీరములను అధిగమించి ప్రవహించుచున్న రెండు భయంకర మహాసాగరముల వలె పరస్పరము ఢీకొనుచు యుద్ధభూమియందు తీవ్రమైన కోలాహల ధ్వనులను చేయసాగినవి. అప్పుడు కపిరాక్షస సేనలు రెండునూ సుగ్రీవుని చేతిలో బలశాలి అయిన ఆ విరూపాక్షుడు హతుడగుటను జూచి ఉవ్వెత్తుగా చెలరేగు గంగా ప్రవాహముల వలె కన్పట్టినవి. అనగా శత్రువు నిహతుడైనందున వానరుల ఆనంద కోలాహలములు ఒకవైపునను, తమ నాయకుడు మృతి చెందుట వలన రాక్షసుల ఆర్తనాదములు మరి ఒక వైపునను మిన్నుముట్టినవి. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి యుద్ధకాండమునందు ఇది 97వ సర్గము.